ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు. వీరికి విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రజపూజ్యం ఏడు, అవమానం మాత్రం ఐదే. గురుగోచార ఫలితాన్ని చూస్తే ఈ సంవత్సరంలో గురుగ్రహం మూడు స్థానాల్లో సంచరిస్తోంది. సంవత్సర ప్రారంభం నుంచి మే నెల పద్నాలుగు వరకు కూడా బంధువుల మూలకంగా కించిత్తు మానసిక ఆవేదనలు కలగవచ్చు. అందుచేత కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా మీరు తెలియని చోట్లకు రాత్రి సమయాలలో వెళ్ళకండి. అంటే పురుగు పుట్ర ఉండటానికి ఆస్కారం ఉంది. అడవి ప్రాంతాన్ని సందర్శించడానికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. జంతువుల నుంచి మీకు కించిత్తు నష్టం వాటిల్లేటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మే పద్నాలుగు నుంచి అక్టోబర్ పద్దెనిమిది వరకు, తిరిగి డిసెంబర్ ఐదు నుంచి సంవత్సరం చివరి వరకు పుత్ర వృద్ధి కలుగుతుంది. మీకు కలిగిన పుత్రులు అదృష్టవంతులై కీర్తి ప్రతిష్టలతో తొలదూగుతారు. సుజన మిత్రత్వం కూడా మీకు కలుగుతుంది. అధికారుల యొక్క అనుకూలత మొదలైన ఫలితాలు మీరు అందుకుంటారు. కాలాన్ని మించి మంచి పనులకై మీరు చాలా చక్కగా కృషి చేస్తారు. అంటే మీకు తీరిక లేని పనుల ఒత్తిడి ఎక్కువ అవుతుంది. అంటే అందరూ మిమ్మల్ని అడుగుతారు, నమస్కారం సార్, నా సంగతి చూడండి, ఆహా ఎంత బాగా చెప్పారండి, కొద్దిగా చెప్పండి సార్ అంటూ మీ యొక్క బోధనలు, మీ యొక్క సలహాలు ఇతరులకు పెన్నిధిని కలిగిస్తాయని చెప్పేసి చెప్పవచ్చు. అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు శత్రువుల వలన కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. కొద్దిగా అనారోగ్య లక్షణాలతో బాధపడకుండా జాగరూకత వహించాలి. రోగాలు రాకుండా ఎల్లవేళలా కూడాను సుఖప్రదమైన జీవితాన్ని గడపడానికి ఈ సంవత్సరం మొత్తం కూడా ప్రతి ఒక్క రాశివారు చదువుకోవాల్సిన మంత్రం చెప్పుకున్నాం. మరలా ఇప్పుడు కూడా దాన్ని గుర్తు చేయాల్సి వస్తుంది. బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతి చ అనేటువంటి మంత్రాన్ని ప్రతినిత్యం కూడా ఇరవై ఒక్కసార్లు కనీసం పఠించండి. ఎటువంటి అనారోగ్యాలు రావు. ఎందుకంటే మృత్యుంజయుడు మహాదేవుడు.